ఇంద్రక్ష మంత్రం చిత్రం కృపాయ మహాస్తే దక్షిణేన విద్మాహిత్వా విదేంతే స్వాహా.
స్వాహా.
యమానం అభిరాజసాజకరత స్వాహా.
దక్షిణేనాపసవ్యేన ప్రమృష ఇంద్రమానవసే మగ్భాగ స్వాహా.
ఉపక్రమాస్వాభరాదశదాదిష్ఠో జనానాం అదాసోష్టరస్య వేద స్వాహా. నతే అస్తి వాజా విప్పే మే సనిత్వః అస్మా.
ఉంటాయి. అది పూర్వజన్మ సుకృతానుసారంగా జరిగేటువంటిది. మరి అటువంటి విశేషమైనటువంటి గణపతి హోమం చెప్పబడి ఉంది. అంటే భగవదాధీనంలో ఉన్నటువంటి మనకు సమస్తమైనటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలని, మనము మన గ్రామము మన ఆలయము దినదిన ప్రవర్ధమానంగా ఉండి ఎన్నో లక్షలాది రూపాయలు మళ్ళీ మనము మళ్ళీ విరాళం, తొలి విరాళం అయిపోయింది, మళ్ళీ కూడా మనం రెండో విరాళం కూడా ఇచ్చి ఎంతో దీన్ని అభివృద్ధి పదంలోకి మనం నడిపించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. భవిష్యత్తులో మీకే తెలుస్తుంది, ఇది ఒక మహాక్షేత్రం. ఈ క్షేత్రానికి మన గ్రామానికే కాదు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా మనం ఆదర్శమై ఉన్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి వారికి పోయేటువంటి వారందరికీ కూడా సౌకర్యాలు కూడా మనం ఇక్కడ ఎన్నో మనం సమకూర్చాలి. భవిష్యత్ ప్రసాదం పెట్టినట్టు మనకు కూడా ఎంతో కొంత పుణ్యం వాళ్ళంబడి ఉండడం వల్ల మనకు తప్పనిసరిగా సంప్రాప్తం అవుతుంది. అట్లాగే.